నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. తప్పకుండా ఈ యొక్క వీడియో ద్వారా వస్తున్న దేవుని యొక్క మాటలను వినండి, దేవుని యొక్క ఆశీర్వాదమును పొందండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 3వ వచనం. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతిక్రమం అనగా దేవుడు మనకు యేసు ప్రభు ఏ ఆజ్ఞలైతే ఇచ్చిండో, ఏ విధంగా మనల్ని పవిత్రముగా పరిశుద్ధంగా జీవించమన్నాడో, ఏ కట్టడలు ఏ శాసనములైతే మనకు అనుగ్రహించిండో, ఏది చేయవద్దు అని యేసు ప్రభు ఏదైతే చెప్పిండో, చెయ్యవద్దన్నది చెయ్యటమే అతిక్రమము. అంటే క్రమం తప్పటం. క్రమము తప్పేటువంటి జీవితాన్ని, క్రమము తప్పినప్పుడు అది అక్రమం అవుతుంది. ఆ అక్రమమును బట్టి దేవుని ఆత్మ దుఃఖపడతాడు. నా అతిక్రమం నాకు తెలుసు అంటాడు భక్తుడు. దేవుని యందు భయభక్తులు కలవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. కానీ కొన్ని సమయాలు సందర్భాలు వచ్చినప్పుడు తాను దేవుని ఆజ్ఞను అతిక్రమించి తాను చేసిన తప్పిదమును దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకుంటా ఉన్నాడు. నా అతిక్రమం నాకు తెలిసినవి, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తావో, అతిక్రమించి నువ్వు పాపం చేస్తావో, ఆ పాపము నీకు కనపడతా ఉంటుంది, అది నీకు తెలుసు. ఏది మంచిదో ఏది చెడ్డదో ఏది చేయకూడదో అది నీకు తెలుసు. తెలిసి తప్పు చేస్తా ఉన్నావు, తెలిసి పొరపాటు జరిగిస్తా ఉన్నావు.
దేవుడు ఆదాము అవ్వలతో ఆ మంచి చెడుల ఫలములు తినవద్దని దేవుడు చెప్పిండు. చెప్పితే వారు ఆ ఫలములను తిన్నారు. తినుదినమున మీరు చస్తారు అని చెప్పినప్పటికీ వారు చావుకైనా తెగించి అవి తినేసిండ్రు. దీంట్లో మర్మం ఏంటిదంటే, ఆ ఫలములను అవ్వ తిన్నది, ఆదాము తీసుకొని వచ్చినప్పుడు మరి అవ్వ తిన్నప్పుడు చనిపోలేదేంది అని ఆయన కూడా తినేసిండు. అంటే దేవుడు చెప్పిన మాట వారి దృష్టిలో ఏమని తలంచారు? వారు ఆత్మీయంగా అంటే దేవునితో ఉండేటువంటి ఆ గొప్ప యోగ్యతను వారు పోగొట్టుకోవటమే, వారు చనిపోవటం అంతే. అంటే దేవునితో సంబంధం తెగిపోవటమే, దేవునితో మాట్లాడటం తెగిపోవటమే. మరి ఆ యొక్క మరి దేవుడు సెలవిచ్చిన మాట ఏంటిదంటే, దేవునితో సంబంధం తెగిపోవటమే అతిక్రమము, తెలిసి తప్పు చేయటం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రీస్తును వెంబడిస్తున్న వారం, క్రీస్తు ప్రభు నామములో రక్షింపబడి మారు మనసు పొంది మన యొక్క జీవితాన్ని క్రీస్తును కొనసాగించుకుంటా ఉన్నాం. అయితే తెలిసి మనము ఏ తప్పు చేస్తా ఉన్నాం? దేవుడు ఏది చేయొద్దని ప్రతినిత్యం మనకు బోధిస్తా ఉన్నాడో, ఆయన మందిరములోకి వెళ్ళినప్పుడు లేక ఆయన వాక్యమును చదువుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఏదైతే చెయ్యకూడదు అన్నాడో అది మనం తెలిసి తప్పు చేస్తూ ఉన్నాం. తెలిసి దేవుని ఆత్మను దుఃఖ పెడతా ఉన్నాం. తెలిసి పొరపాటు జరిగిస్తూ ఉన్నాం. నీ యొక్క శరీర కోరికలను బట్టి, నీకున్న ఆశలను బట్టి నువ్వెందుకు తొందరపడుతున్నావో, నీ జీవితంలో నువ్వేమి పొందాలని నువ్వు తొందరపడి అతిక్రమం జరిగిస్తున్నావో, క్రమాన్ని తప్పటమే. ఒక భార్య ఉన్నది, ఇంకొక స్త్రీని వివాహం చేసుకోవటమే అతిక్రమము, క్రమం తప్పినావు. దొంగతనము చేయకూడదు, చేస్తున్నావు, క్రమం తప్పినావు. అబద్ధం ఆడకూడదు, ఆడుతున్నావు, క్రమం తప్పినావు. నీకు స్వలాభం కోసం కావచ్చు, నీ శరీర కోరికల కోసం కావచ్చు. ఈ విధంగా ఏదైతే దేవుడు చెయ్యొద్దన్నాడో, పదాజ్ఞలు ఇచ్చిండో, అవి నువ్వు తెలిసి తప్పు చేస్తున్నావు కనుక అతిక్రమము చేస్తున్నావు. అతిక్రమం నీకు తెలుసు, అది చెయ్యకూడదని తెలిసి చేస్తాను కదా, నీకు తెలుసు అతిక్రమం. ఆ చేసిన తప్పు నీ ఎదుటనే ఉన్నది, నీ కళ్ళ ఎదుట కనపడతా ఉన్నది.
తెలిసి పాపం చేసిన వారికి ఎక్కువ దెబ్బలు తగులుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడే సెలవిచ్చాడు, తెలిసి పాపం చేసేవారు ఎక్కువ దెబ్బలు, ఎక్కువ శిక్ష. ఎందుకంటే వారు గర్వించి చేసే పాపం, అతిశయపడి చేసే పాపం, తెలిసి తప్పు చేసే విధానం. కనుక అది మన జీవితంలో ఉండొద్దు, మానుకోవాలి. అందుకే చూడండి, యోబు గ్రంథము 14 అధ్యాయము 17 వచనం, 14, 17. 14 అధ్యాయము 17 వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. నా అతిక్రమము సంచిలో ముద్రింపబడి ఉన్నది, నేను చేసిన దోషమును భద్రముగా ఉంచి ఉన్నావు. మనం ఒక వస్తువును సంచిలో వేసినప్పుడు ఏ విధంగా అయితే అది ఆ సంచిలోనే ఉంటుంది, పడిపోదు. మనం ఏదైనా వస్తువును కానీ అది ఏదైనా ఎనీహో ఏది వేసినా కూడా ఆ సంచిలోనే నిల్వ ఉంటుంది, అది పోదు, ఎక్కడికి పోదు. అట్లనే మనము దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుడు చేయొద్దన్న పనులు ఏవైతే చేసినవో అవి సంచిలో వేస్తున్నాము, దాచిపెట్టుకుంటున్నాం సంచిలో. ఆ సంచి ఏంటిదో తెలుసా? నీ దేహమే ఆ సంచి, నీ హృదయమే ఆ సంచి, నీ మనసే ఆ సంచి, నీ యొక్క అంతరాత్మే ఆ సంచి. కనుక నువ్వు చేసిన అతిక్రమము, దేవుని ఆజ్ఞను అతిక్రమించినటువంటి పాపము నీ సంచిలోనే నువ్వు దాచుకొని ఉన్నావు, ఇప్పుడు పెట్టుకొని ఉన్నావు అంతే, నీ సంచిలో ఉన్నది. ఆ సంచిలో నుంచి ఆ పాపమును తీసివేయబడాలి అంటే దాన్ని గుమ్మరించాలి, కుమ్మరించాలి. ఆ సంచిలో ఉన్న వస్తువులను ఎట్లయితే కుమ్మరిస్తే ఆ సంచి ఖాళీ అయిపోద్దో, అట్లనే నీలో ఉన్నటువంటి నీ సంచి అయినటువంటి నీ హృదయంలో ఉన్న పాపమును నీవు క్రీస్తు పాదాల దగ్గర కుమ్మరించాలి. నన్ను క్షమించమని కుమ్మరించాలి. అయ్యా, నాకు ఈ పాపం వద్దు, ఈ అతిక్రమములొద్దు, నేను తొందరపడి చేసిన, తెలిసి తప్పు చేసిన, తెలిసి పొరపాటు జరిగించిన, అయ్యా ఇక నాకు వద్దు అని నీవు క్రీస్తు పాదాల దగ్గర దాన్ని కుమ్మరించు. ఆయన వాటిని తుడిచివేస్తాడంతే.
ఇంకా నువ్వు చేసిన అతిక్రమము నీ యొక్క హృదయంలోనే ఉందా? దాచుకున్నావా? నీ మనస్సులోనే ఉంచుకున్నావా? నీ మనస్సులో పెట్టుకొని, నీ అంతరాత్మలో పెట్టుకొని ఇంకా నేను నీతిమంతుని అనుకుంటున్నావా? ప్రార్థన చేస్తున్నావా? వాక్యం చదువుతున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? మీటింగ్లో ప్రవేశిస్తున్నావా? నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావా? నీ అతిక్రమము నీ హృదయం అనే సంచిలోనే ఉన్నది. అది మర్చిపోకు. నీ తల నుంచి మొదలుకుంటూ అది అరికాలు వరకు నువ్వు చేసే పాపం నీలోనే ఉంటుంది. నువ్వు ఒక సంచి లాంటి వాడివి కనుక నువ్వు చేసే పాపం ఆ సంచిలోనే ఉన్నది. అందుకే ఇక్కడ అంటాడు, నా అతిక్రమములు సంచిలో ముద్రింపబడినవి, ముద్రింపబడినవి, ముద్రింపబడినది. నేను చేసిన దోషమును భద్రముగా ఉంచున్నావు. అది భద్రంగా ఉంటుంది, అది ఎక్కడికి పోదు. ఒకరోజు తీర్పులోకి వస్తుంది. నువ్వు చేసే దోషములు అంటే అతిక్రమించడమే దోషము. నీవు ఆజ్ఞను అతిక్రమిస్తేనే నువ్వు దోషం చేసినట్లు, ఆ తప్పు చేసినట్లు. అది భద్రపరచబడి ఉంటుంది. ఎప్పటి వరకు? తీర్పు దినం వరకు భద్రపరిచి ఉంటుంది. దేవుడు తీర్పు తీర్చేటప్పుడు నువ్వు తప్పకుండా ఆ శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఆ భద్రపరచబడ్డ పాపము, ఆ భద్రపరచబడ్డ దోషము, ఆ భద్రపరచబడినటువంటి దేవుని యొక్క సన్నిధిలో భద్రపరచబడినటువంటి, దేవుని దృష్టిలో భద్రపరచబడినటువంటి నీ దోషమును తొలగిపోవాలంటే నీలో ఉన్నటువంటి నీ తల నుంచి అరికాల వరకు ఉన్న పాపమును క్రీస్తు పాదాల దగ్గర కుమ్మరించంతే. ఆ సంచిలో దాచ ముద్రించబడినది. నీవు ఆ సంచిలో ఉన్న వస్తువును కుమ్మరించినట్లుగా నీ హృదయంలో తొలగించుకో, తీసివేసుకో. యేసయ్య పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టు. అప్పుడు దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అవుతావు, వారసురాలు అవుతావు. ఆలోచించుకో. అందుకే చూడండి, కీర్తన గ్రంథము 32 అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 32 1వ వచనం, సారీ, కీర్తన గ్రంథము 32 మొదటి వచనం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. కనుక తన అతిక్రమములకు పరిహారం నొందాల.
నువ్వు పరిహారం నొందకపోతే, అంటే పరిహారం అంటే ఏంటిది? ఆ పాపమును పరిహరించాలంతే, కాల్చబడాలి. నీ సంచిలో దాచుకున్నటువంటి నీ పాపము, నీ దోషములు, నీ తప్పిదములు నీ హృదయంలోనే, నీ మనస్సులోనే, నీ అంతరాత్మను దాచుకున్నావు కదా, ఉంచుకున్నావు కదా, ముద్రించుకున్నావు కదా, ముద్రింపబడి ఉన్నాయి కదా, అవి వాటిని ఆ పాపములకు పరిహారం నొందాలి నువ్వు. నేను దేవుని బిడ్డనే, నేను బాప్తిసం తీసుకున్నా అయిపోయింది అనుకుంటే కుదరదు. నువ్వు తెలిసి చేసిన అతిక్రమములు, దేవుడు చేయవద్దని చెప్పిన అతిక్రమములు నీలో ముద్రింపబడి ఉన్నాయి కనుక అవి నువ్వు విడిచిపెట్టు, పరిహారం నందు. ఎవరు పరిహారం చేస్తారు? క్రీస్తే పరిహారం చేస్తాడు. అందుకే మన కొరకు తన రక్తాన్ని చిందించిన క్రీస్తు, తన ప్రాణములను అర్పించిన క్రీస్తు మన పాపమును ఆయన శుద్ధిపరుస్తాడు, పరిహరిస్తాడు, తొలగిస్తాడు. అందుకే ఆయన పాదాల దగ్గర నువ్వు ఒప్పుకోవాలి. తన పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలంతే. అయ్యా నా పాపమును పరిహరించు, ప్రాయశ్చిత్తము. కనుక నువ్వు పరిశుద్ధపరచమని దేవుని సన్నిధిలో నొందినవాడు ధన్యుడు. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే, ధన్యులు నివసించుతున్నటువంటి ఆ యొక్క పరదైసుకు నువ్వు వెళ్ళాలి అంటే, ఆ పరదైసులో ఉన్నవారు వారితో కలిసి నీవు కూడా ఆయన యొక్క పరలోకంలో ప్రవేశించాలి అంటే, ఆ ధన్యులు ప్రవేశించిన స్థలంలో నువ్వు కూడా ప్రవేశించాలంటే, నువ్వు కూడా ధన్యుడుగా ఉండాలంటే నీ అతిక్రమములను పరిహారం నందాలి, నీ పాపములకు ప్రాయశ్చిత్తం జరగాలి. అందుకే మన పాపముల కోసం ఆయన ప్రాయశ్చిత్తం చేసిండు. మన పాపముల కోసం ఆయన పరిహారం చేయడానికి ఆయన శరీరమునే పరిహారంగా పెట్టిండు. కనుక ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో, నీ అతిక్రమములను క్రీస్తు దగ్గర ఒప్పుకో. అందుకే మీకా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. మీకా గ్రంథము 6వ అధ్యాయంలో, మీకా 6వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట ఉంటుంది. 7వ వచనంలో 3వ లైన్, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా, నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేనెత్తునా. నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని ఎత్తున. నీ జ్యేష్ఠపుత్రును బలిచ్చిన ప్రయోజనం లేదు. నీ జ్యేష్ఠ పుత్రుని నువ్వు సేవకిచ్చిన ప్రయోజనం లేదు.
నువ్వు ఏదిచ్చినా, నీ జీవితంలో నువ్వేది సంపాదించినా ప్రయోజనం లేదు. నువ్వేదిచ్చినా ప్రయోజనం లేదు. పుణ్యకార్యాలు చేసినా, అనేకులకు భోజనాలు పెట్టినా, ఇంకేదో చేసినా, మరి దేవుని యొక్క పని కోసం ఏదో నువ్వు ధనాన్ని ఇచ్చినా, లేకపోతే నీ ఇంటి స్థలాన్ని ఇచ్చినా, నీకున్న స్థలాన్ని దేవుని మందిరం కోసం ఇచ్చినా, ఇంకా దేవుని పని కోసం నువ్వు ఏది చెయ్యగలిగినా, నీలో అతిక్రమములు పెట్టుకొని, నీలో పాపములు ఉంచుకొని, నువ్వు దేవుని ఆజ్ఞను నెరవేర్చకుండా అతిక్రమిస్తూ నువ్వెన్ని చేస్తే ప్రయోజనం ఏంటిది? కనుక నీ యొక్క అతిక్రమములను మానుకోవాలి. అందుకే ఏమిస్తావు నువ్వు? ఏమిచ్చినా ప్రయోజనం ఏంటిది? కాల్చబడిన నీ శరీరం ఇస్తావా? ధనం ఇస్తావా? ఐశ్వర్యం ఇస్తావా? నీకున్నదంతా దేవుని పని కోసం ఇస్తావా? ఈ మంచిదే, మంచిదే. దేవుని పని కోసం చేయటం తప్పు కాదు. దేవుని పని కోసం ఇవ్వాలి, కాదంటే. కానీ నువ్వు అతిక్రమం చేస్తూ నీ పాపమునకు పరిహారం అందకుండా నీ అతిక్రమములను జరిగిస్తూ దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తూ దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ నువ్వు ఏమిస్తే ప్రయోజనం ఏంటిది? నేను నా గర్భఫలం గర్భమునిత్తున్నా, నా జ్యేష్ఠ పుత్రునిత్తున్నా. దేవుడు అన్నాడు, నీ జ్యేష్ఠ పుత్రుణ్ణి నీవు నా పని కోసం ఇయ్యమని అన్నాడు. ప్రయోజనం ఏంటిది? నీకు ప్రయోజనం లేదు. నీ అతిక్రమం కోసం నువ్వు ఏదిచ్చినా ప్రయోజనం లేదు. కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు ధన్యుడు. అందుకే సామెతల గ్రంథం ఇదే మాట భక్తులు అంటా ఉన్నాడు. సామెతల గ్రంథం 28 అధ్యాయంలో ఒక గొప్ప మాట అంటాడు. 28:13 వచనం చూస్తే, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఈరోజు నీ జీవితంలో నువ్వేం ఆలోచిస్తున్నావో ఆలోచించుకో. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఇంకా నీ యొక్క సంచిలో, నీ హృదయం అనే సంచిలో అతిక్రమములు దాచుకొని, నువ్వు చేసిన పొరపాట్లు దాచుకొని, నీ అంతరంగంలో ఉంచుకొని, పైకి మాత్రం భక్తి గలవాడిగా, నీతి గలవాడిగా, మరి యథార్థవంతుడిగా నువ్వు కనపడితే ప్రయోజనం లేదు. నీ దేవుడు నిన్ను దృష్టించి చూస్తా ఉన్నాడు. నీవు నీ అతిక్రమములు దాచిపెట్టుకుంటే, సంచిలో ముద్రించి ఉంటే ప్రయోజనం లేదు. నీ హృదయంలో ముద్రింపబడి ఉంటే ప్రయోజనం లేదు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ధన్యుడు. ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఈరోజు నీ జీవితంలో అది చెయ్యి.
ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, క్రీస్తు నాకు తెలుసని చెప్పుకుంటున్న దేవుని బిడ్డలారా, దయచేసి మీ జీవితంలో ఆదామవ్వలు చేసిన తప్పిదం చేయకండి. వారిని బట్టి ఈనాడు పాపానికి మనము దాసులమైనాం. ఈ పాపమును చెడిపించడానికి క్రీస్తు పరలోకమును విడిచిపెట్టేసి ఈ భూమి మీదకి వచ్చాడు. మన కోసం తన ప్రాణాలు త్యాగం చేసిండు. ఆయన చనిపోయి మూడో దినము తిరిగి లేచి సజీవుడైండు. ఆయన ఎదుట నీ పాపమును దాచిపెట్టుకోకుండా, నీ అతిక్రమములు దాచిపెట్టుకోకుండా, వాటికి ప్రాయశ్చిత్తం కలుగుటకై, పరిహారం కలుగుటకై యేసయ్య పాదాల దగ్గర మోకరించి కన్నీళ్లతో బ్రతిమిలాడుకొని క్షమించమని అడిగి విడిపింపబడు. అప్పుడు నువ్వు ధన్యుడవుతావు. దేవుడు కొన్ని నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్ర పాదములకు వందనములు. నీ పరిశుద్ధ నామమును బట్టి తెలిసి ఆనాడు ఆదామవ్వలు తెలిసి పాపం చేసినారు, అతిక్రమించినారు ఆజ్ఞను. మేము కూడా అనేక మార్లు ఆజ్ఞను అతిక్రమిస్తా ఉన్నాం. అలాంటి వారు ప్రపంచంలో క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. నీ నామమును ధరించిన వారు అనేక మంది అతిక్రమంతో బ్రతుకుతా ఉన్నారు. వారి జీవితాలు మార్చబట్టుకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆశతో ఈ సమయానికి ఈరోజు ఆలస్యమైంది లైవ్ ఇయ్యటందుకే. ఆశతో విన్న వారందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.